కాకినాడ జిల్లా కాకినాడ స్థానిక జేఎన్టీయూ నందు కాకినాడ యోగాసన sports association Sudha general secretary ఆధ్వర్యంలో యోగాసన కాంపిటీషన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన భారతదేశం గర్వించదగ్గ ఆసనాలలో యోగాసన ఒకటని, దానిని అందరూ చేయవలసిన బాధ్యత ఉందని గుర్తు చేశారు. ఈ ఆసనాల ద్వారా మనిషి యొక్క జీవన విధానానికి ఎంతో దోహదపడుతుందని అన్నారు. అనంతరం పెద్దాపురం జనసేన ఇన్ఛార్జ్ మరియు యోగాసన అసోసియేషన్ ప్రెసిడెంట్ తుమ్మల బాబు మాట్లాడుతూ చిన్నతనం నుండి యోగా అభ్యసించడం వలన ఎటువంటి రుగ్మతలు దరిచేరవని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ హాస్పిటల్ చైర్మన్ కళ్యాణ్ చక్రవర్తి, పలువురు ప్రముఖులు మరియు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అనేవాళ్ళు ప్లేసెస్ అయితే విన్ అయ్యారు. వీళ్ళు రేపు పొద్దున స్టేట్ కాంపిటీషన్ జరిగి అక్టోబర్లో గుంటూరు కానీ విజయవాడలో కానీ జరుగుతుంది. దానికి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో కూడా ప్లేసెస్ తెచ్చుకున్న వాళ్ళు నేషనల్కి సెలెక్ట్ అవుతారు. నేషనల్ కూడా ప్లేసెస్ తెచ్చుకోవడానికి చాలా స్కోప్ ఉంది. Thank you అండి. Third place, senior third place two zero two nine seven.
ఆ!
Kotipalli Rambabu అంటే మీకు తెలిసే ఉంటారు.
ఆ! తెలుసు. తెలుసండి. తెలుసు.
చేసినటువంటి ముఖ్య అతిథి రాజప్ప గారు ఎమ్మెల్యే గారికి, అలాగే మా బావ రామస్వామి బాబు, తుమ్మల బాబు, ఆ, అందరికీ నమస్కారం. సో నేను ఒక స్పోర్ట్స్ మెన్నే. చిన్నప్పటి నుంచి ఆటలాడుతూ నేను పైకి వచ్చాను. ఇప్పటికీ ఆడుతూ ఉంటాను. ఇప్పటికీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను. యోగా అని చాలా చోట్ల బోర్డు చూశాను, యో- యోగా అని చాలా చోట్ల ప్రోగ్రామ్స్ అవి విన్నాను. కానీ ఈరోజు ఫస్ట్ టైం నాకు ఈ అదృష్టం కలిగింది. అదృష్టం అని ఎందుకన్నానంటే టీవీలో చూసి ఆ, ఈ యోగా పోజులన్నీ టీవీల్లో చూసి ఇవన్నీ సాధ్యం కాదులే మామూలు ప్రజలకి, ఆ, సో ఇది చేయాలి అంటే దీనికి చాలా ఆ, ఆ, ఇది కావాలి, ఆ, ఎక్సర్సైజ్ చేయాలి, దానికి చాలా ట్రైనింగ్ కావాలి, గురువులు ఉండాలి, ఇలాగ అనుకునేవాడిని. ఇదంతా మన ఏరియాలో జరగదు, దగ్గరే చేస్తున్నారు అంటే నేను ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఆ, ఎప్పుడు మేము ఇలా చేయలేకపోయామని చెప్పి నేను యాక్చువల్గా అయితే నాలో నేను కొంచెం సిగ్గుపడ్డాను. ఎందుకంటే ఆ, కాళ్ళు రెండు నేల మీద ఆంచడం అన్నది చాలాసార్లు ట్రై చేశాను. ఇది మన వల్ల కాదులే అని చిన్నప్పటి నుంచి అనుకున్నాను. కానీ ఏ, యా ఈ రోజుకి కూడా ఇది చూసి నేను స్టన్ అయిపోయాను, ఇంత ఫ్లెక్సిబిలిటీ హ్యూమన్ బాడీలో పాసిబిలిటీ పాసిబుల్ అని. ఎందుకంటే యాజ్ డాక్టర్స్ మేము అనుకుంటా ఉంటాము, ఈ this kind of flexibility ఉన్నప్పుడు బోన్స్కి డెఫినెట్గా డ్యామేజ్ జరుగుతుంది, లేదా మజిల్ టైర్స్ వస్తాయి అలాగని అనుకుంటాము. బట్ ఇంత ఫ్లెక్సిబిలిటీ ఉన్నది హ్యూమన్ బాడీలో అని అంటే డెఫినెట్లీ యోగా ఆ, మన దేశానికి చెందింది అని చెప్పి చాలా గర్వపడతాము. సో ఈ రోజు నేను అది కూడా ఆ, తెలుసుకుని I feel very proud to be an Indian. All the best to all of you in future. Thank you.
ఈరోజు కోకనాడ యోగాసన స్పోర్ట్స్ కాంపిటీషన్ కార్యక్రమానికి చేసేటువంటి పెద్దలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి మరియు హోంశాఖ మంత్రులు, ప్రస్తుత పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు రాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు ట్రస్ట్ హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ స్పోర్ట్స్ అథారిటీ యోగాసన స్పోర్ట్స్ అథారిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులకు, ఈరోజు స్పోర్ట్స్లో యోగాసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, అలాగే సీనియర్ విభాగం, జూనియర్ విభాగం, సబ్ జూనియర్ విభాగం అన్ని పోటీల్లో పాల్గొన్నటువంటి వారందరికీ, వారి యొక్క తల్లిదండ్రులకి పేరు పేరున పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కోకనాడ యోగాసన స్పోర్ట్స్ అథారిటీది ఇది అఫిలియేషన్ ఉన్నటువంటి అథారిటీ, దానికి స్టేట్ అఫిలియేషన్ ఉంది, ఆంధ్రప్రదేశ్ స్టేటు. అలాగే నేషనల్ యోగాసన స్పోర్ట్స్ అథారిటీకి దీనికి లింకప్ ఉంది. దీనికి మేడము జేఎన్టీలో యోగా ప్రొఫెసర్గా ఉన్నటువంటి సుధా గారు, ఆ మేడం చాలా కష్టపడి ఈ స్పోర్ట్స్ అథారిటీని తీసుకురావడం కాకుండా ఎప్పటికప్పుడు స్టేట్ కమిటీ వాళ్ళతో మాట్లాడటం, నేషనల్ కమిటీ వాళ్ళతో మాట్లాడటం, కాకినాడని ఒక యోగాసన క్లబ్గా, ఒక యోగాసన ఒక ఇది కింద తయారు చేయాలని, హబ్ కింద తయారు చేయాలని మేడం గారి కల. అది ఈరోజు ఇప్పుడే ఇప్పటి వరకు యోగాసనాలు చేస్తూ ఉన్నారు, పోటీల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇక్కడి నుంచి కూడా దీనికి ఒక అఫిలియేషన్ ఉంది. ఈ ఏదైతే కండక్ట్ చేస్తూ ఉన్నారో ఈ సర్టిఫికెట్స్ కూడా వ్యాలిడ్ ఉంటాయి మీకు అందరికీ కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా యోగాసనం అనేటువంటిది ఒలింపిక్స్లో కూడా తీసుకోవాలని మోడీ గారి యొక్క ఆలోచన. మరి ఒలింపిక్స్లో కూడా దీన్ని కాంపిటీషన్కి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే మీలో ఎవరో ఒకళ్ళు మన కాకినాడ నుంచి ఒలింపిక్స్లో, మొట్టమొదటి ఒలింపిక్స్లో యోగాసనం కొట్టాలని సుధా మేడం గారి యొక్క ఆలోచన. ఆవిడ కష్టానికి ఆవిడ కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు మీ ద్వారా ఆవిడ కల నెరవేరుతుందని నేను అందరికీ ఆశిస్తూ, ఈరోజు యోగా తెల్లవారితే మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు యోగాలో పాల్గొంటారు. ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ గారు, ఆయన ఒక యోగి, యోగాకే గురువు ఆయన. అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఆయన యోగాసనానికి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిత్యం యోగాసనం మీద ఆయన ఇంట్రెస్ట్గా యోగాసనం చేస్తూ ఉంటారు. దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు ఈరోజు ఆరోగ్యం కోసం యోగాసనాన్ని నమ్ముకునే జీవిస్తూ ఉన్నారు. యోగాసన డాక్టర్స్ నయం చేయలేనటువంటి కొన్ని వ్యాధులను కూడా, అంటే వచ్చిన తర్వాత నయం చేసే కంటే వ్యాధులు బారి పడకుండా ఉండాలంటే యోగాసనం.